Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ రోజా నిషాని ఒక ఫామ్ హౌస్లో దాచిందన్న నిజం తెలుసుకుంటారు. రోజా మాత్రం తెలివి తక్కువతనంతో ప్రతి నెల తన బ్యూటీషియన్ని ఆ ఫామ్ హౌస్కే రమ్మనడంతో బ్యూటీషియన్కి ఫోన్ చేసి ఫామ్ హౌస్ అడ్రస్ని ఇస్తుంది. బ్యూటీషియన్ బయలుదేరుతారు. ఇంతలో చామంతి ప్రేమ్ ఆ బ్యూటీషియన్ దగ్గరికి వచ్చి, చూడండి మేడం, మేం కూడా అక్కడికే వెళ్తున్నాము, మిమ్మల్ని రోజా మేడం తీసుకురమ్మన్నారు అని చెప్పి క్యాబ్ డ్రైవర్ లాగా ఇక ఆ బ్యూటీషియన్ని తన కారులో ఎక్కించుకుంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా నిషా రోజాతో మాట్లాడుతూ ఉంటుంది. రోజా అక్క, ఆఫ్టర్నూన్ దాకా ఈ ఫామ్ హౌస్లో ఉంటాము, తరువాత మనం కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది, అప్పటిదాకా బోరు కొడుతుంది కదా అనగానే, అయ్యో నిషా, నువ్వు ఖచ్చితంగా ప్రెసిడెంట్గా ఎన్నికవుతావు, అప్పుడు నువ్వు గ్లామర్గా ఉండాలి కదా అనగానే, అయితే ఇప్పుడు బోరు కొట్టకుండా ఏం చేస్తున్నావు అనగానే, నేను ప్రతి నెల బ్యూటీషియన్ని ఇంటికి రమ్మంటాను, ఆ బ్యూటీషియన్కి ఈ ఫామ్ హౌస్ అడ్రస్ ఇచ్చాను, ఇంకా సేపట్లో తను వస్తారు, ఇంకా గంట టైం ఉంది, ఆ చామంతి ఈ గంటలో నిన్ను పట్టుకోలేదు, అప్పుడు అది అరెస్ట్ అవుతుంది, నువ్వు ప్రెసిడెంట్గా ఎన్నికవుతావు, ఇక గ్లామర్ పెంచుకోవడానికి బ్యూటీషియన్ మనకి అన్ని విధాలుగా సహాయపడతారు కదా అనగానే, సూపర్ అక్క, నువ్వు నిజం చెప్పాలంటే నీ గ్లామర్ రహస్యం మీద ఎప్పుడూ చాలా ఫ్రెష్గా అందంగా ఉంటావు రోజా అక్క అనగానే, thank you నిషా, నిన్ను నా తోడికోడలుగా నేను చాలా ఆనందపడుతున్నాను, అందుకే నువ్వు గెలవాలని ఇంత సాహసం చేశాను. ఇంకొక గంటలో బ్యూటీషియన్ వచ్చి మనిద్దరికి ఫేషియల్, మ్యానిక్యూర్ అలాగే పెట్టి అన్నీ చేస్తారు అనగానే, ఓకే ఓకే అని చెప్పి అంటూ ఉంటుంది నిషా. బ్యూటీషియన్ని ఇక కార్లో ఆ ఫామ్ హౌస్కి తీసుకుని వస్తూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్, చామంతి ఆ కార్లో దాక్కుని ఉంటుంది. సార్, ఇదే అడ్రస్, నేను వెళ్తాను అనగానే ఇంతలో ఇక స్ప్రే కొడతారు ప్రేమ్. తను మత్తు కళ్ళకి కొట్టడంతో వెంటనే కళ్ళు తిరిగి పడిపోతుంది ఆ బ్యూటీషియన్. ఇక ఆ ప్లేస్లోకి చామంతి తన డ్రెస్ వేసుకొని ఇటువైపు ఫామ్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తుంది. వెనకాలే ఇక ప్రేమ్ కూడా అటువైపు కిటికీ దగ్గర నించుని చూస్తూ ఉంటారు. ఓ రోజా వదిన, నువ్వు ఇంటి కోడలోనే అనిపించుకున్నావు, నిషాని దాచిపెట్టి ఇక్కడ హ్యాపీగా ఇంకో గంట టైం స్పెండ్ చేసి ఇద్దరూ కలిసి చామ్ని ముంచాలనుకుంటారా? అలా నేను ఎందుకు కానిస్తాను, చామ్కి తోడుగా ఎప్పుడు నేనుంటాను వదినా అని అనుకుంటారు ప్రేమ్. ఇక కాలింగ్ బెల్ నొక్కుతుంది. అదిగో రోజా అక్క వచ్చినట్టుంది బ్యూటీషియన్ అని చెప్పి అంటూ ఉంటుంది నిషా. ఇక డోర్ తీస్తుంది. నీ పేరు పద్మ కదా అనగానే అవును మేడం అని అంటుంది ఇక బ్యూటీషియన్ వేషంలో ఉన్న చామంతి. ఓకే ఓకే, మాకు 2 గంటలు మాత్రమే టైం ఉంది, ఈ 2 గంటల్లో ఇద్దరికి అన్నీ కంప్లీట్ చేయాలి అని చెప్పి అంటుంది రోజా. ఓకే మేడం, ఫస్ట్ ఎవరికి చేయాలి అనగానే ఇద్దరికి కలిపి చేయొచ్చు కదా అని అంటుంది నిషా. హోసే నిషా, కిడ్నాప్ అయినట్టు ఇక్కడ ఈ రోజా అక్కతో ఉన్నావా? రోజా అక్క కనీసం నీకు వాల్యూసు, విలువలు, బంధాలు ఇవేమీ తెలీదు, కానీ అతి త్వరలో అవన్నీ నీకు చూపిస్తాను. ముందు ఈ నిషాని కాలేజీకి ఈడ్చికి రావాలి అని అనుకుంటుంది చామంతి. ఇక ఇద్దరికి ఫేషియల్ నుండి మొదలు పెడుతుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నిషా, గంట టైం అయిపోయింది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో నువ్వు గ్లామర్గా ఉండబోతున్నావు. ఇక చామంతి జైలుకు వెళ్తుంది అనగానే జైలుకు వెళ్ళదు, తను ప్రెసిడెంట్గా ఎన్నిక కాదు, నన్ను కిడ్నాప్ చేసింది తానే అని చెప్పి నేను చెప్తాను కదా రోజా అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఎస్, అది ఓడిపోవాలి, దాని ఓటమి కళ్ళల్లో చూడాలి, అప్పుడు అత్తయ్యకి నాకు హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది రోజా. ఇక చామంతి వాళ్ళిద్దరి మాటల్ని సీక్రెట్గా వీడియో తీసుకుంటూ ఉంటుంది. ఓ, నన్ను జైల్లో పెట్టించాలనుకుంటున్నారా? మరి మీరు చేసిన తప్పుల్ని నేను ఎవరికి చెప్పాలనుకోకూడదా అని అంటుంది. ఏ, ఎవరు నువ్వు, అచ్చమ్మ చామంతిలా మాట్లాడుతున్నావు అనగానే నేను చామంతినే, బోనులో ఉన్న ఎలుకని కన్నంలో ఉన్న నీలాంటి ఎలుకల్ని బయటికి తీసుకురాకపోతే బ్యూటీషియన్ వేషం వేయడం అవసరం లేదు కదా అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు, ఇక్కడి దాకా వచ్చావు, నువ్వు బయటికి ఎలా వెళ్తావో మేము చూస్తాము అని చెప్పి ఇద్దరు ఇక ఫేషియల్ని పక్కన పడేసి చామంతి దగ్గరికి వస్తారు. ఓ ఆగండి ఆగండి, మీరు ఏమనుకుంటున్నారు? నన్ను ఇక్కడ కట్టి పడేసి మీరు మాత్రం ఒక గంట టైము స్పెండ్ చేసి అప్పుడు నేనే కిడ్నాప్ చేసి మిమ్మల్ని ఇలా టార్చర్ పెట్టాను, ఇక నిషాని కిడ్నాప్ చేసిన చామంతి అని హెడ్లైన్స్లో వస్తాయని ఆశపడుతున్నారా? అయ్యో నిషామ్మ, ఈ చామంతి గురించి అన్నీ తెలిసినా ఇంకా ఇలా ఎలా ఆలోచిస్తున్నావు? ఓ రోజా అమ్మ, నీకైతే నా గురించి మొత్తం తెలుసు, కానీ నువ్వే ఈ దీనికి సూత్రధారివి అని తెలుసుకున్నాక నీకు నా మనసులో వాల్యూ అమాంతం పెరిగిపోయింది అనగానే, ఏ చామంతి మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అనగానే, అయ్యో నేను వెళ్తాను అనగానే, అయ్యో రోజాక్క తను ఇక్కడి నుండి వెళ్తే ఇంకేమైనా ఉందా, నేనే సెల్ఫ్ కిడ్నాప్ చేసుకున్నానని చెడ్డ పేరు వస్తుంది అనగానే, ఓహో అవునా, అలా అయితే ఏం చేయాలి నిషమ్మ అనగానే, ముందు నిన్ను ఇక్కడ అని చెప్పి ఇక చామంతి చేతులు పట్టుకుంటారు ఇద్దరు. ఇంతలో ప్రేమ్ చప్పట్లు కొట్టుకుని వస్తారు. ఓ రోజా వదిన కాబోయే ఇంటి కోడల ఇద్దరూ కలిసి చామంతిని ఇంత ఇరికించాలనుకుంటున్నారా? చామంతి అంటే మీకు చాలా భయం ఉన్నట్టుంది కదా చామ్. వీళ్ళు ఇలాగే ఫైట్ చేయని, అక్కడ మన కాలేజీలో లైవ్ మీ అందరిది వస్తుంది. ఎందుకంటే ఇక్కడి నుండి లైవ్ కాలేజీకి పెట్టేశాను కదా. ఇదంతా సినిమాలా చూస్తూ ఈ నిషా ఇంత డ్రామా ఆడిందా అన్నది ఈ పాటికి లైవ్లో తెలుస్తుంది. కావాలంటే ఒకసారి లుక్ వెయ్యి అని అంటారు. ప్రేమ్ కాబోయే భార్యాభర్తలం ఆఫ్టర్ ఆల్ ఈ పని మనిషి కోసం నన్నే టార్గెట్ చేస్తావా అనగానే, ఆపు నిషా, కాబోయే భార్యవైనంత మాత్రాన నువ్వు చేస్తున్న పనులన్నీ చూస్తూ ఊరుకుంటానా? అసలు అమాయకురాలనుకుంటున్నావా చామ్? చామ్ని ఇరికించి ఎవడో పనికి మాలిన పోలీస్ వేషంలో వచ్చి తన్ని ఇంత ఇబ్బంది పెడతారా? నువ్వు ప్రెసిడెంట్గా గెలవాలి అంటే చామ్ కాలు పట్టుకోలేకపోయావా? నీకు చామ్ ఉచితంగా నామినేషన్ వేయకుండా ఇచ్చేసేది. మరలాంటప్పుడు ఎందుకు ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నావు అని అంటారు ప్రేమ్. ప్రేమ్, నిషాని నానా మాట్లాడినందుకు నీకు అత్తయ్య పనిష్మెంట్ ఇస్తారు అనగానే, ఆపండి రోజా వదిన, ఒకప్పుడు మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, కానీ చామంతి విషయంలో ప్రతిసారి మీరు ఇంతగా టార్గెట్ చేస్తారని అనుకోలేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు అన్నయ్యకి పెళ్లి చేసింది నేనే, కానీ ఇప్పుడు చామ్ విషయంలో మీరు చేస్తున్న ప్రతి పనికి ఖచ్చితంగా నేను సమాధానం చెప్పే రోజు వస్తుంది, రా చామ్ అని చెప్పి ఇద్దరు చెయ్యి పట్టుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక నిషా ఇంత ఘాతకం చేసిందా అని కాలేజీ కాలేజీ అంతా ఇక చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో నిషా తండ్రిని పిలిపిస్తారు ప్రిన్సిపల్ సార్. చూడండి సార్, మీ అమ్మాయి మీరు హోమ్ మినిస్టర్ అన్న దాంతో చామంతి అనే అమ్మాయిపై టార్గెట్ చేసింది. తన పేద విద్యార్థి అయినా చాలా బాగా చదువుకుంటుంది, కానీ తన్ని టార్గెట్ చేసి ఇంతగా ఇంతగా టార్చర్ చేస్తుంది. ఇప్పుడు లైవ్లో మేమంతా చూసాము. ఇప్పుడు మీ అమ్మాయి పరిస్థితి ఏంటి అన్నది మీకు ఒకసారి చెప్పాలనుకుంటున్నాము. ఒక హోమ్ మినిస్టర్గా ఇలా మీ అమ్మాయి చేస్తూ ఉంటే తనకి మేము ఎటువంటి శిక్ష వేయాలి? అలాగే ఒక అమ్మాయిని తను కిడ్నాప్ చేయించి ఇప్పుడేమో ఇలా తనకు తనే కిడ్నాప్ అయ్యి ఆ అమ్మాయిపై నేరం మోపి తన చదువు చదవకుండా లాయర్ అవ్వకుండా ఇంతగా చేయడం అంటే మాటలు కాదు కదా, ఇప్పుడేం చేయాలి అని అంటారు ప్రిన్సిపల్ సార్. ప్రిన్సిపల్ గారు, ఇవన్నీ కామన్ కదా, వదిలేండి అని అంటారు. ఇంతలో చామంతి ప్రేమ్ వస్తారు. అలా ఎలా వదిలేస్తారు హోమ్ మినిస్టర్ గారు? మా దగ్గర వీడియో కెమెరా ఉంది, మీ కూతురే కదా, ఇంకొకరు ఇలా చేస్తే మీరు ఎటువంటి న్యాయం చేస్తారో చెప్పండి అనగానే, ఏ ఏంటి హోమ్ మినిస్టర్ని కూడా చూడకుండా ఇలా మాట్లాడుతున్నావు అనగానే, హోమ్ మినిస్టరే కానీ కూతుర్ని సరిగా పెంచలేదు, డబ్బుందని ఏది పడితే అది చేస్తుందా, నన్ను కిడ్నాప్ చేసి నన్ను టార్చర్ చేసింది, ఇప్పుడు ప్రెసిడెంట్గా ఎన్నిక కావాలనుకుంటుంది, ఇప్పుడు ఇక్కడే సెల్ఫ్గా ఎన్నికలు పెడతాము, ఇక్కడ ఖచ్చితంగా ఎవరు గెలిస్తే వాళ్ళే ప్రెసిడెంట్ అని అంటుంది చామంతి. ఎస్ చామంతి, నేను అదే నిర్ణయం తీసుకున్నాను, ఇక ఎలక్షన్స్ మొదలవుతాయి, అందరూ ఓటింగ్ వేయండి అని చెప్పి అప్పటికప్పుడే ఇక కాలేజీలో ఓటింగ్ స్టార్ట్ చేస్తారు. చామంతి ఏకగ్రీవంగా ఎన్నికవుతుంది. నిషాకి ఒక్కరు కూడా ఓటు వేయరు. చూసారా నిషామ్మ, ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. ఎందుకో తెలుసా? నీ వెనకాల ఉన్న వాళ్ళకు కూడా నువ్వు చేసే పని నచ్చలేదు. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవాలనుకుంటున్న నీ క్యారెక్టర్ వాళ్ళకి నచ్చలేదు. ఇక రేపు లాయర్గా ఎదిగి నువ్వు ఎవరిని రక్షిస్తావు అని అంటుంది. హే చామంతి, నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఇక చెంప చెల్లుమనిపించబోతూ ఉంటే ప్రేమ అడ్డుకుంటారు. చాలు నిషా, ఇంకా నువ్వు దిగజారిపోతూ ఉంటే ఇక్కడ నేను ఊరికినే ఉండను. చామంతి ఇప్పుడు ప్రెసిడెంట్, నువ్వు చేసిన ప్రతి పని ఇక్కడున్న స్టూడెంట్స్ యాజమాన్యానికి తెలిసింది. అలాగే మీరు నిషా తండ్రి కాబట్టి, మీరు ఏ హోదాలో ఉన్నారు కాబట్టి ఇక మీ అమ్మాయి చేసిన దానికి శిక్ష వేయకుండా వదిలేస్తున్నాము అని అంటారు. ప్రేమ్, నువ్వు నాకు కాబోయే అల్లుడివి, ఈ పనిదాన్ని అనగానే ఇంకొకసారి చామంతిని పనిదాయి అంటే మర్యాదగుండదు అని చెప్పి అంటారు ప్రేమ్. ఇక నిషా వాళ్ళ నాన్న నిషా వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతారు. ఇక ఇదంతా టీవీలో చూస్తున్న హర్షవర్ధన్, చంద్రిక, రమాదేవి, రోజాకి కోపం వస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి రమా, చూసావా, నిషా చామంతిని కిడ్నాప్ చేసింది కాకుండా సెల్ఫ్ కిడ్నాప్ అయ్యి ఇంతగా చేసింది. పైగా రోజా సపోర్ట్ ఉంది. రోజా వెనకాల నువ్వు ఉన్నావని నాకు తెలుసు. ఇవంతా అరుణ్కి కూడా తెలుసు. ఏ అరుణ్, ఇది న్యాయంగా ఉందా అని అంటారు. డాడీ, ఆ చామంతిని వెనకాల వేసుకొని మీరు అలాగే ప్రేమ్ వస్తున్నారు, అది నాకు నచ్చటం లేదు. దానికోసమే అమ్మ అలాగే రోజా పాటుపడుతున్నారు. ఇప్పుడు నిషా వాళ్ళ ఫాదర్ మనపై ఎలా దండెత్తుతారో అని అంటారు అరుణ్. ఎలా దండెత్తుతారు అంటారు ఏంటి అన్నయ్య అని అంటారు ప్రేమ్. వచ్చావా మహాతల్లి, ఇప్పుడు ప్రెసిడెంట్గా ఎలక్షన్లు నువ్వు పోటీ ఏకగ్రీవంగా ఎన్నికైపోయావు, ఇప్పుడు ఏం చేయాలని అని అంటుంది రమాదేవి. అయ్యో రమా అమ్మ, టీవీలో మొత్తం చూశారు కదా, మీ చిన్న కోడలు కాబోయే కోడలు నన్ను ఎంతగా టార్చర్ చేసిందో, కానీ నేను ఇప్పుడు ప్రెసిడెంట్, నన్నేమీ చేయలేరు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అర్థమైందా రమా, మీరు ఏం చేసినా చామంతి గెలుస్తానన్న కాన్ఫిడెన్స్ ఉంది, ఇక చామంతిపై నువ్వు ఫోకస్ ఆపు అని అంటారు హర్షవర్ధన్.
సరే, రేపు ఖచ్చితంగా పసుపు స్థానాల ముహూర్తం పెట్టాను, అది గుర్తుందా? నిషాకి ప్రేమ్కి రేపు నలుగు స్నానాలు అని అంటుంది. అమ్మా, రేపటికి రేపేంటి అనగానే, ఏం చేయను, కనీసం నీ భార్యగా నిషా త్వరగా అయిపోతే అప్పుడైనా నీ భార్యకి నువ్వు వాల్యూ ఇస్తావేమో, ఈ పని దానికి సాయం చేయవేమో అని అంటుంది రమాదేవి. ఇక ప్రేమ్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక చంద్రిక పరుగు పరుగున చామంతికి వచ్చి, చామంతి నువ్వు మనసారా బాబుని ప్రేమించావు, ప్రేమ్ బాబుకి అలాగే నిషా అమ్మకి రేపు పసుపు మంగళ స్నానాలు అంటే వారం రోజుల్లో పెళ్ళి అవబోతుంది అనగానే, అవునా, అంటే డ్రైవర్ బాబు ఇప్పుడు నిషా అమ్మ భర్త అయిపోతారా అనగానే, చూడు చామంతి, నీ మనసులో ప్రేమ్ చాలా అంటే చాలా ఉన్నాడని నాకు తెలుస్తుంది, కానీ నువ్వు ప్రేమ్కి ఈ విషయం చెప్తే ఇప్పుడే మీ ఇద్దరి పెళ్ళి నేను చేస్తాను అనగానే, అత్త నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అనగానే, అవును, ఒక ప్రేమని గెలిపిస్తే ఆ దేవుడు మనకి గెలిపిస్తాడు. నువ్వు నిజంగా చిన్నబాబుని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావు కదా, తనని నమ్ముతున్నావు కదా అనగానే, అయ్యో అత్త, చిన్నబాబుని మనస్ఫూర్తిగా కాదు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. తను నా ప్రాణాన్ని మానాన్ని అన్నీ కాపాడిన నా హీరో, నా దైవం అని అంటుంది. ఇంతలో హర్షవర్ధన్ అక్కడికి వస్తారు. మొత్తం వింటారు. కానీ అమ్మ మాటకి డ్రైవర్ బాబు వాల్యూ ఇస్తారు. నిషామ్మని పెళ్లి చేసుకుంటాను అన్నారు అని చెప్పి అంటుంది. ఇక హర్షవర్ధన్ అంటే చామంతి ప్రేమించుకున్నాడా? ఇది రమాదేవికి తెలిసి ఒట్టు వేయించుకుందా? అలా అయితే ఈ పెళ్ళి చామంతి ప్రేమ్దే అని అనుకోవాలి. నేను నా చిన్న కొడుకు ప్రేమని గెలిపించాలి. చామంతి ప్రేమ్కి పెళ్లి చేయాలి. పెళ్లి మండపంలో రమాదేవికి అసలైన ట్విస్టు నేనిస్తాను. మీ ఇద్దరి ప్రేమ బంధాన్ని నేను కలుపుతాను అని అనుకుంటారు హర్షవర్ధన్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.